హైయోస్ నాగ చైతన్యని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే శోభిత ధూళిపాలతో మన నాగచైతన్య వివాహం రేపు నాలుగో తారీఖున జరగబోతుంది. అండ్ ఇప్పటికే ఈ పెళ్ళికి సంబంధించేసి సంగీతు, మెహందీలు అవి నడుస్తున్నాయి కదా, ఆ షూట్లు అవన్నీ నడుస్తున్నాయి. అండ్ వీళ్ళు నెట్ఫ్లిక్స్ వాళ్ళు డాక్యుమెంటరీగా చేస్తున్నారు. లైక్ ఈ వేలో దానికి సంబంధించిన వార్తలు అవన్నీ వస్తున్నాయి, పిక్స్ కూడా బయటకు వస్తున్నాయి. Then Naga Chaitanya అడిగి ఉన్నారు, పెళ్ళైన తర్వాత కూడా శోభిత నటించిద్దా సినిమాల్లో అని. ఎంత చక్కగా చెప్పాడంటే నాకు Samantha గుర్తొచ్చింది, కానీ Samantha Naga Chaitanya విడిపోయినట్టు విడిపోకూడదని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ చాలా ట్రెడిషనల్ ఫ్యామిలీ. నన్ను వాళ్ళ కొడుకు అన్నట్టుగానే చూసుకుంటారు. ఇప్పుడు పెళ్ళికి ముందు ఎంత బాగున్నప్పుడు పెళ్లి తర్వాత ఇంకెంత బాగుంటారు. సో పెళ్లి తర్వాత తను చక్కగా సినిమాలో నటించింది. ఇంకా ఎలా ఏంటి అన్నప్పుడు she can అంటే ఇండైరెక్ట్గా పెళ్ళైనటువంటి భారతీయ స్త్రీ, సంప్రదాయాలు పాటించే స్త్రీ ఎటువంటి క్యారెక్టర్ చేసిద్ది అండ్ ఎటువంటి సినిమాలు నటించిద్ది అన్నప్పుడు ఆ వేళనే ఆమె ఉండిద్ది అన్న వేలోనే ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చాడు. నాకు ఆ నమ్మకం ఉందన్నట్టు. అండ్ ఒకవేళ తనకు నచ్చినట్టు ఎలా ఉన్నా సరే నేను దాన్ని స్వాగతిస్తాను. ఎందుకంటే వాళ్ళ family ethics, morals, system, tradition వీటితో ముడిపడి ఉన్నటువంటి ఫ్యామిలీ అది. I'm sure ఎక్కడ ఇబ్బంది రాదు, మేము చక్కగా కలిసిమెలిసి ఉంటాం అండ్ మా ప్రొఫెషన్స్ మేము బిజీగానే ఉంటాం అని చెప్పేసి అన్నాడు. సో ఫుల్ క్లారిటీతో ఉన్నాడు. ఇదే క్లారిటీ లైఫ్ లాంగ్ ఉండాలి, వీళ్ళతో కలిసిమెలిసి సంతోషం బతకాలని కోరుకుంటూ ఉన్నాను.